హలో వ్యూవర్స్, ఈరోజు మనం పరిణితి యొక్క 6 ముఖ్యమైన నియమాల గురించి తెలుసుకుందాం. ఇవి మన జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి, సంతోషంగా ఉండడానికి ఉపయోగపడతాయి. 1. అందరికీ అన్నీ చెప్పడం ఆపేయండి. చాలామందికి మనం చెప్పే విషయాలు పట్టవు. కొందరు మనల్ని విఫలం చేయాలని రహస్యంగా కోరుకుంటారు. కాబట్టి మన వ్యక్తిగత విషయాలను అందరితో పంచుకోవడం తగ్గించాలి. 2. స్నేహితులను తెలివిగా ఎంచుకోండి. మనం మంచి వ్యక్తులతో ఉంటే మనం కూడా త్వరగా మెరుగుపడతాం. మంచి స్నేహితులు మనల్ని ప్రోత్సహిస్తారు, మన ఎదుగుదలకు సహాయపడతారు. 3. ఏమీ ఆశించవద్దు, ప్రతిదాన్ని మెచ్చుకోండి. మన జీవితంలోని చిన్న విషయాలకు కూడా కృతజ్ఞతగా ఉండాలి. అప్పుడు మనకు అంతర్గత శాంతి లభిస్తుంది. ప్రతి విషయాన్ని ఆస్వాదించడం నేర్చుకోవాలి. 4. మీ వంతు ప్రయత్నం చేయండి మరియు ప్రక్రియను నమ్మండి. మనం ఎంత కష్టపడితే అంత అదృష్టవంతులు అవుతాం. మన ప్రయత్నం మీద నమ్మకం ఉంచాలి. ఫలితం కోసం ఎదురు చూడకుండా పని చేస్తూ ఉండాలి. 5. మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి, ఇతరులను కాదు. ఇతరులను నియంత్రించడం బలం కాదు. మిమ్మల్ని మీరు నియంత్రించుకోవడమే నిజమైన శక్తి. మన ఆలోచనలను, భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి. 6. తక్కువగా స్పందించడం నేర్చుకోండి. మీరు మీ స్పందనను నియంత్రిస్తే ఎవరూ మిమ్మల్ని మానిప్యులేట్ చేయలేరు. ప్రతిదానికి తొందరగా స్పందించకుండా ఆలోచించి మాట్లాడాలి. ఈ నియమాలను పాటించడం ద్వారా మనం పరిణితి సాధించవచ్చు మరియు సంతోషంగా జీవించవచ్చు. ధన్యవాదాలు.